Hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నా జిగ్జాగ్ మిషన్ని మీ అందరికీ చూపిస్తూ దీని యొక్క పూర్తి వివరాలు మీ అందరికీ షేర్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు స్టాండ్ చూస్తున్నారు కదా, ఈ స్టాండ్ అయితే నాది పాతదే అనమాట. నా దగ్గర యాక్చువల్గా నేను 10th class అయిన తర్వాత ఒక చిన్న మిషన్ అన్నది కొనిపించుకున్నాను మా అమ్మలతో. అది మొన్నటి వరకు కూడా ఉండేది. సో ఇప్పుడు ఆ పై హెడ్ ఇచ్చేసి ఓన్లీ స్టాండ్ అయితే ఇవ్వలేదు. స్టాండ్ ఇవ్వకుండా ఓన్లీ హెడ్డే మార్చాను అనమాట. ఆ హెడ్కి పెద్ద కాస్ట్ ఏం కట్టలేదు, ఒక 1000 1200 ఎంతో కట్టారు. అండ్ ఈ కొత్త మిషన్ వచ్చేసరికి అది ఇచ్చేయగా మనకి మోటరు, అదేవిధంగా కొత్త జిగ్జాగ్ హెడ్ కలిపి 6000 అయితే అయ్యింది. ఇంకా ఆటో ఛార్జీ కాకుండా ఆటో ఛార్జీకి అయితే మా హస్బెండ్ ఇచ్చారు. ఎంత ఇచ్చారో అన్నది నాకు తెలియదు కానీ ఒక 500 అయినా అయ్యి ఉంటుంది. ఎందుకంటే మేము ఇటు నుండి వెళ్ళినప్పటి నుండి మళ్ళీ రిటర్న్ వచ్చిన దాకా అక్కడ అతను వెయిట్ చేశారనమాట. 500 వరకు అయ్యి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే నేను తీసుకున్నాను కదా, ఇది వచ్చేసి ఓన్లీ కొంగులకి అనమాట. ఈ పాదం కొంగులకి మాత్రమే వెయ్యాలి. ఇంకా ఫాల్ వేసేటప్పుడు వేరే పాదం అయితే మార్చుకోవాలన్నమాట. జస్ట్ ఇక్కడ చిన్నది ఫోల్డ్ చేసి మనకి ఈ పాదం దగ్గర అయితే చిన్న రింగ్లా ఉంటుంది, ఆ రింగ్లోకి క్లాత్ వెళ్ళినట్లుగా చూసుకోవాలి. ఇలా చూసుకొని మనం కొంచెం కొంచెం ఇలా ఆ రింగ్లోకి వెళ్ళినట్లుగా చూసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి బాగా వచ్చేస్తుంది. ఇదైతే నేను నాలుగో చీర జిగ్జాగ్ చేయడం. ఫస్ట్ చీర అయితే అంత బాగా రాలేదు. ఆ కస్టమర్కి నిన్నటి వరకు కూడా నా దగ్గరే ఉంటే మళ్ళీ కట్ చేసి ఈ చీర వేసిన తర్వాత నీట్గా వేశాను. ఈ చీర నుండి అన్నీ కూడా బాగానే వచ్చాయి. ఇక్కడ నేను సెట్ చేసిన సెట్టింగ్ ఏంటంటే పైన మనకి నెంబర్స్ ఉంటాయి కదా, అది ఫస్ట్ 2లో 3లో పెట్టినప్పుడు అయితే నాకు బాగా రాలేదు. అప్పుడు మా ఇంటి దగ్గర ఒక ఆంటీని అడిగితే 4లో పెట్టి చూడమ్మా బాగా వస్తుందని చెప్పారు. 4లో పెట్టినప్పటి నుండి కూడా బాగానే వస్తుంది, ఫినిషింగ్ అదంతా నీట్గా వస్తుంది అనమాట. లేదు అంటే ఇంతకుముందు ఏమయ్యేదంటే దారాలు అవన్నీ బయటకు వచ్చేసేవి. నేను జిగ్జాగ్ మిషన్ మీద ఇదే ఫస్ట్ టైం అంటే నేను మిషన్ తీసుకున్న తర్వాత వేయడమే అనమాట. ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను జిగ్జాగ్ చేయడం అదేం లేదు. ఒకవేళ చీరలకు వేయవలసి వచ్చినా సరే బయటికి వేరే వాళ్ళకి ఇచ్చేసేదాన్ని. ఇప్పుడు చూసారు కదా, నేను ఫాల్ అయితే కొంగులు అయితే కుట్టేశాను కదా, ఇప్పుడు పాదం మారుస్తున్నాను. ఇక్కడ ఇది ఫాల్ వేయడానికి అన్నమాట. మనం అంచులు కుట్టడానికైనా దేనికైనా సరే ఫస్ట్ పాదం ఉంది కదా, ఫస్ట్ పాదంతోనే వేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఓన్లీ ఏంటంటే ఫాల్ కుట్టడానికే యూజ్ అవుతుంది. అవి కొంగులు, చున్నీలకి అంచులు ఇలా కుట్టుకోవాల్సి ఉంటుంది. దీంతో మనం చిన్న డిజైన్ లాగా కూడా వేసుకోవచ్చు. అక్కడ షాప్ లో అయితే అతను చూపించారనమాట. కుట్లు రెండు కూడా దగ్గరికి వచ్చినట్లు పెడితే మనకి ఒక ఎంబ్రాయిడరీ డిజైన్ అన్నది వస్తుంది. సో అవన్నీ చేయడానికి మనకి ఎలాగా ఖాళీ ఉండదు కాబట్టి మన పని మనం చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా ఖాళీగా ఉన్న టైంలో అలాంటివి ట్రై చేయొచ్చు. ఇక్కడ నేను ఇలా వేస్తున్నాను. ఇది అయితే స్టార్టింగ్లోనే నాకు బాగా వచ్చింది. అండ్ ఈ మిషన్ తెచ్చిన తర్వాత ఒక 2-3 డేస్ అయితే దీంతో పాటలు పడవలసి వచ్చింది. ఏమైందంటే ఫస్ట్ మేము అక్కడ మెరిట్ మిషన్ అయితే చూసామన్నమాట. అది రివ్యూకి ఓపెన్ చేసి చూపించారు. 2 years warranty అన్నారు. మొత్తం అంతా బాగానే ఉంది. కానీ ఏంటంటే మాది ఫస్ట్ మిషన్ ఫోల్డింగ్ మిషన్ కూడా శక్తి మిషన్ అవ్వడం వల్ల నేను జిగ్జాగ్ మిషన్ కూడా ఇదే తీసుకుందామని డిసైడ్ అయ్యాను. అందుకోసమనే ఇది తీసుకున్నాను. ఇంకా అప్పటికే టైం వచ్చేసి దగ్గర దగ్గర 4 అలా అయిపోయింది. ఆటో అతనికి పిల్లల్ని తీసుకురావడం అంట, స్కూల్ పిల్లల్ని. ఇంకా అతను కంగారు పెట్టేసరికి ఇది మేము చూడలేదు సమంగా. ఇంకా మా పిల్లలు కూడా వచ్చేసే టైం అయిపోయింది అప్పటికే. మా పిల్లలు వచ్చినా సరే ఇంటి దగ్గర ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. కానీ మెయిన్ అతని గురించి కొంచెం కంగారు పడి ఈ శక్తి మిషన్ అన్నది స్టిచ్ సెట్ చేయడం చేయించలేదు. మేము అక్కడ కుట్టి కానీ ఏమి చూడకుండా వచ్చేసాం. ఇంక వచ్చిన తర్వాత రెండు రోజులు అయితే ఏంటి ఎంత కుట్టినా బాగా వచ్చేది కాదు అసలు. పై వైపున బాగా వచ్చేది, కింద వైపున పోస కుట్లా వచ్చేసేది అనమాట. ఏంట్రా బాబు ఇలా తీసుకోగానే ఇలా అయ్యింది అనుకొని ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం టైలరింగ్ చేసే వాళ్ళే. ఒక ఇద్దరు ముగ్గురు అక్కల్ని పిలిచాను, చూశారు కానీ వాళ్ళు కూడా సెట్ చేయలేకపోయారు. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మేము తీసుకున్నది జగదంబ సెంటర్ దగ్గర. ఇంక ఇక్కడ నుండి అక్కడికి ఏం మోసుకు వెళ్తామని నేను ఫస్ట్ మిషన్ కూడా అక్కడే తీసుకున్నాను. కానీ ప్రత్యేకించి మిషన్ ఒక్కదాని గురించి తీసుకొని వెళ్ళాము అనుకోండి, ఎలా లేదన్నా మనకి ఒక 100 రూపీస్ అలా ఛార్జ్ అవుతుంది కదా. బండి మీద వెళ్ళినా సరే పెట్రోల్ అయినా వేయించుకోవాలి. ఇంకెందుకులే అంత దూరం అనేసి మా ఇంటి దగ్గరలో ఉందన్నమాట రిపేర్ షాపు. అక్కడికి తీసుకువెళ్తే అతను 1 మినిట్లో సెట్ చేసి ఇస్తారు అంతే. ఏదైనా అంతే కదా, ఎవరి పని తీరు వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా అలా సెట్ చేసి ఇచ్చేసిన తర్వాత ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నుండి అది బాగానే వర్క్ అవుతుంది, పెద్ద రిపేర్స్ ఏం లేవు. నేను కొత్త మిషన్ లాస్ట్ ఇయర్ అయితే ఫోల్డింగ్ మిషన్ పెద్దది తీసుకున్నాను కదా, అది అంతే. తీసుకోవడం అయితే అక్కడ తీసుకున్నాను, కానీ ఒకవేళ ఏమైనా చిన్న చిన్న తేడాలు వచ్చినా సరే ఇక్కడికే తీసుకొని వెళ్తాను. కొన్ని కొన్ని అయితే నేను చేసుకుంటాను, కానీ మరి స్టిచ్ బాగా రాకపోయినా ఏంటో తెలియలేదు అనుకోండి, నాకు అంతగా మిషన్ గురించి అయితే ఐడియా ఉండదు. కుట్టడం అయితే కుట్టేస్తాను, కానీ మిషన్కి ఏ చిన్న రిపేర్ వచ్చినా సరే చూస్తాను 1-2 సార్లు. కానీ ఇంకా అంతకీ రాలేదంటే ఎందుకు దాంతో ప్రయోగాలు చేయడం, మళ్ళీ ఒకదానికి ఒకటి అయ్యిందంటే తలనొప్పి అనేసి ముందుగంటనే తీసుకొని వెళ్తాను అనమాట.
ఒక రోజు 2 రోజులు వెయిట్ చేస్తాను. ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఆయిలింగ్ అది చేయకపోయినా కుట్టు అది సమంగా పడదు కదా, అప్పుడు ఏం చేస్తానంటే ఆయిలింగ్ చేసి కొంచెం నీడిల్ అవన్నీ చేంజ్ చేసి మొత్తం అంతా క్లీన్ చేసి పెడతాను. అప్పుడు నెక్స్ట్ డేకి బాగా వర్క్ అవుతుంది. సో కొత్తలో అలా చేసేదాన్ని. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే డైలీ ఒకసారైనా ఆయిలింగ్ చేస్తాను. అది మిషన్ తీసే ముందైనా సరే లాస్ట్లో అయినా చేసి పెట్టేస్తే మనకి ఇలాంటి రిపేర్స్ ఏమీ కూడా రాకుండా ఉంటాయి. అండ్ మీ అందరికీ ఇప్పుడు మిషన్ చూపించలేదు కాబట్టి మీకు ఎవరికైనా మిషన్ చూపించి దీంతో పాటు ఏ టూల్స్ ఇచ్చారో ఇవన్నీ చెప్పాలి అంటే కింద నా కమెంట్ సెక్షన్లో అడగండి, వెంటనే నెక్స్ట్ డే వీడియో తీస్తాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ తీయడానికి నాకు చాలా యూస్ అవుతుంది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Please like, share, subscribe. Thank you for watching. Bye bye.